నా పేరు కొలసెల శ్రీనివాసరావు. ఖమ్మం సాయికృష్ణ సీడ్స్ షాప్ నుంచి సీడ్స్ చేయటం జరిగింది. దాంట్లో సలార్ అనే విత్తనం ఎంచుకున్నాం. పోయిన సంవత్సరం కొండాపురంలో చూసి వచ్చాము, ఫీల్డ్ చూసి వచ్చాము. ఆ ఫీల్డ్ చూసి వచ్చినాక మాకు నచ్చింది. నచ్చినాక మేము ఒక రెండు ఎకరాలు వేసుకున్నాం. తాళ్ళు తక్కువ, వెయిట్ ఇవన్నీ బరువు కూడా మంచిగా ఉంది. నల్లికి తట్టుకో నల్లికి కూడా తట్టుకోగలిగే శక్తి గలది, మంచిగానే ఉన్నది. ఇప్పుడుకైతే మాకు రైతు వారీగా పెట్టుకోవచ్చు. ఈ విత్తనాన్ని చూసినాక ఎవరు కూడా రైతులు బాధపడరు, ఎందుకంటే ఉన్న వరకైతే బాగా కాసింది. నా అంచనా ప్రకారం అయితే ఎకరం ముప్పై ఐదు నుంచి ముప్పై మధ్య అయింది. నేను ఎక్కువ రైతు వారికి నాకు అన్ని తెలుసు. నేను ఏటా వేస్తా కాబట్టి నాకు అంచనా తెలుసు కాబట్టి రైతు వారిగా చెప్తున్నా. కలర్ బాగానే ఉంది, సైజు బాగుంది, నాలుగు అంగుళాలు పొడుగున్నది. కింద ఏదైతే సైజు ఉందో పై స్టెప్ కూడా అదే సైజులో ఉన్నది. కాయ తాలు తక్కువ, గింజ సైజు కాదు. తాలు రైతుకు కావాల్సింది మెయిన్ తాలు కాకుండా ఉండాలి, వెయిట్ రావాలి, కాయ సైజు పొడవు ఉండాలి.